మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని నమో నమః. వీరబ్రహ్మేంద్ర స్వామివారు అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతూ ఉన్నాం. తిరువూరు శేషమునీంద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున ఆత్మజ్ఞానము ముక్తి మార్గం నుండి కొన్ని విశ్లేషణ ఇచ్చుకుందాం. ఏంటి అంటే, తనువుల స్థిరమని ధనముదాగాదని ధర్మశీలుడగుచు తగిన పాటి దానమిచ్చువాడే ధర్మాత్ముడిలలోన. బావిలోని జలము పైకి చిమ్మిన రీతి హెచ్చుగాను దానమీయవలె ఇచ్చునొచ్చుకున్న హేమంబు నరకంబు కాళికాంబ హంస కాళికాంబ అని తెలియచేస్తుంది. ప్రతి మనిషి కూడా తెలుసుకోవాలి ఏమని, ఈ తను ఎప్పుడూ స్థిరమైనది కాదు, ధనము కూడా ఎప్పుడూ మనది కాదు అని తెలుసుకుంటూ ఉండాలి. తను సంపాదించిన దాంట్లో ఎంతో కొంత దానం ఇస్తూ ఉండాలి. ఆ దానం ఇచ్చేవాళ్ళు ధన్యాత్ములు అవుతారని తెలియచేస్తుంది. అలాంటి ధర్మశీలులైన వారు ఎప్పుడూ కూడా ఈ విధంగా పాటిస్తూ ఉండాలి. ఆ దాని వల్ల ఫలితం ఏమిటి అంటే, ఈ జన్మలో ఎవరైతే దానం ఇస్తారో దానం ఇచ్చినటువంటి ఫలితము గత జన్మలో తన భోగభాగ్యాలు అనుభవించడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అదేవిధంగా మరి ఎప్పుడు కూడా ఆ ధనాన్ని గనక దానం ఇవ్వకపోయినా పంచిపెట్టకపోయినా బావిలో నీళ్లు ఎలాగైతే ఉంటాయో, అంటే తోడిన కొంది వస్తూనే ఉంటాయి, తోడకపోతే అవి అలాగే ఉంటాయి. అట్లాగే ధనము కూడా మనము ఖర్చు చేసిన దాన్ని బట్టి పుణ్య కార్యక్రమాలు చేసినప్పుడు తప్పనిసరిగా పెరుగుతూ ఉంటుంది అని శాస్త్రాలు కాణిస్తూ చెప్తున్నాయి, గురువులు చెబుతున్నారు, పెద్దలు కూడా చెప్తున్నారు. కాబట్టి అలాంటి వాటిని ఎప్పుడూ కూడా తను సంపాదించుకుంటూ అనుభవిస్తూ తనకు చేతైనంత వరకు సాధ్యమైనంత వరకు కొంతమందికి దానం ఇస్తూ ఉండాలి. ఆ దానము కూడా గుణమెరిగి ఇవ్వాలని తెలియచేస్తుంది. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.